ఓం మహాగణపతే నమః. జూలై 6వ తేదీ నుంచి జూలై 12వ తేదీ వరకు ఉన్నటువంటి రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. మకర రాశి వారి యొక్క ఫలితాలు ఈ వారంలో మనం ఒకసారి గమనించినట్లయితే మకర రాశి వారికి కాస్త ప్రతికూలమైనటువంటి ఫలితాలు అధికంగా గోచరిస్తున్నాయని చెప్పవచ్చు. చివరి 2 రోజులు తప్ప మిగతా రోజులు కాస్త ప్రతికూలంగానే మనకు కనిపిస్తుంది. మొదటి 3 రోజులు ఆదివారము, సోమవారము, మంగళవారం మధ్యాహ్నం వరకు ఏదో సమస్య మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. మానసికంగా కాస్త చింత, చికాకు ఉండేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇంట్లో కూడా చిన్న చిన్న సమస్యలు ఉండేటటువంటి అవకాశాలు మనకు అధికంగా కనిపిస్తున్నాయి. డైజెషన్ సమస్యలు ఉంటాయి. రోడ్స్ క్రాస్ చేసేటప్పుడు కానీ, ఫిజికల్ ఇన్వాల్వ్మెంట్ ఉన్నటువంటి పనులు చేసేటప్పుడు కానీ కాస్త జాగ్రత్తగా ఉండవలసినటువంటి అవసరం ఉంటుంది. అనవసరమైనటువంటి భయాందోళనకు దూరంగా ఉండండి. ఈరోజు కాన్ఫ్లిక్ట్స్ ఏదైతే ఉంటాయో ఆ కాన్ఫ్లిక్ట్స్ను అవాయిడ్ చేసే ప్రయత్నం చేయండి. తద్వారా మంచి ఫలితాలు అనేవి 2 రోజులు మీరు పొందగలుగుతారు. ఇక బుధవారము, మంగళవారం మధ్యాహ్నం నుంచి మొదలుకొని బుధవారం, గురువారము దైవభక్తి అనేది పెరుగుతుంది. పనులు కాస్త నెమ్మదిగా జరిగినప్పటికీ కాస్త అంటే దానికి సంబంధించిన ప్లానింగ్ చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు మీరు పొందగలుగుతారు. అయితే కాస్త డిప్రెషను, లోగా ఫీల్ అయ్యేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. నేను ఎంత పనిచేసినా కూడా నాకు గుర్తింపు అంతగా రావట్లేదు అనేటటువంటి బాధ మిమ్మల్ని కాస్త తొలిచివేసేటటువంటి అవకాశాలు మనకు ఈ మంగళవారం మధ్యాహ్నం నుంచి గురువారం వరకు కనిపిస్తున్నాయి. దైవ దర్శన, అదేవిధంగా ఆలయ సందర్శనాలు మిమ్మల్ని కాస్త ఊరట కల్పించేటటువంటి అవకాశము మనకు అధికంగా కనిపిస్తుంది. ఇక శుక్రవారం, శనివారం కనుక చూసినట్టయితే వృత్తికి సంబంధించిన విషయాల్లో మళ్ళీ చాలా అనుకూలంగా ఉంది. అదేవిధంగా నూతన ఉద్యోగ అవకాశాలు వచ్చే అవకాశాలు కూడా మనకు కనిపిస్తుంది. సోషల్ లైఫ్ బాగుంటుంది. మానసికంగా సంతోషంగా ఉంటారు. ఇన్వెస్ట్మెంట్స్ వల్ల లాభాలు కనిపిస్తున్నాయి. అదేవిధంగా పనికి తగినటువంటి ప్రశంసలు అందుకునే అవకాశాలు కూడా మనకి శుక్రవారం, శనివారం గోచరిస్తున్నాయి. ఓవరాల్గా చూసినట్టయితే మకర రాశి వారికి చివరి 2 రోజులు ఈ వారంలో చాలా చక్కటి ఫలితాలు కలుగుతున్నాయి. అయితే ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయి అనుకూలమైనటువంటి ఫలితాలు కలగడానికి ముఖ్యంగా ఆదిత్య హృదయాన్ని పఠించండి. సోమవారం మహాశివుని ఆరాధించండి. తద్వారా మంచి ఫలితాలు ఈ రాశివారు పొందగలుగుతారు. ఈ మాసంలో మనం ముఖ్యంగా జరుగుతున్నటువంటి కొన్ని విషయాలు కనుక మనం ఒకసారి గమనించినట్టయితే జూలై 10వ తేదీన మనకు గురు పౌర్ణమి అనేది వస్తుంది. కాబట్టి ఇది గురు పౌర్ణమి రోజు కనుక మనం కొన్ని రెమిడీస్ కనుక చేసుకున్నట్టయితే చక్కని ఫలితాలు అన్ని రాశుల వారికి కలుగుతాయి. అందులో కనుక మనం చూసినట్టయితే ఈ గురు పౌర్ణిమ మనకు జూలై 10వ తేదీ రోజు కలుగుతుంది. ఆ రోజు మనము గురువుల సమానులైన వారు. ఈ గురు పౌర్ణిమ జూలై 10వ తేదీ రోజు జరుగుతుంది. ఆ రోజు గురు సమానులైన వారు కానీ లేదా మీ గురువులను కానీ పూజించడం వల్ల, వారి యొక్క ఆశీస్సులు తీసుకోవడం వల్ల చక్కటి ఫలితాలు కలుగుతాయి. తద్వారా మనకి గురుగ్రహం యొక్క బలం కూడా చేకూరుతుంది. ముఖ్యంగా చూసినట్టయితే మీ యొక్క ఈరోజు ఎవరైనా ఆధ్యాత్మికత గురువు కనుక మీకు ఉన్నట్టయితే ఆ గురువును పూజించండి. లేదా వారికి ముఖ్యంగా పసుపు రంగు పూలు కానీ లేదా పసుపు వస్త్రాలు కానీ అదేవిధంగా స్వీట్స్ కానీ సమర్పించి వారికి ఆశీర్వాదాలు తీసుకున్నట్టయితే చక్కటి ఫలితాలు అనేవి ఈరోజు కలుగుతాయి. అదేవిధంగా ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః అనేటటువంటి మంత్రాన్ని కూడా ఈరోజు జపించుకున్నట్టయితే చక్కటి ఫలితాలు అనేవి కలుగుతాయి. అంతేకాకుండా బ్రాహ్మణులకు కూడా వస్త్రధారణం కానీ